హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు చేసే రెసిపీ 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో ఈ pachadi తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది తయారు చేసుకునే విధానం, ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఇలా కొంచెం ఒక అర స్పూను పసుపు వేసుకోండి. పసుపు ఒకసారి మొత్తం కలుపుకోండి ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. ఇలా చుంచుకొని వేసుకుంటే ఆ ఆయిల్లో వేగుతున్నప్పుడు చిటపటలాడకుండా ఆయిల్ మీద పడకుండా ఉంటుంది. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మంచిగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక వెల్లుల్లిని పొట్టుతోనే వేసుకోండి. ఇలా రెమ్మల్లాగా చేసుకొని పొట్టుతోనే వేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయను పొట్టు తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. కర్రీలలో వేస్తే చిన్నపిల్లలైనా ఎవరైనా ఎక్కువ తినరు కదా, తీసి పక్కన పెడుతుంటారు. కళ్యామాకు అనేది చాలా మంచిది, కంటికి మంచిది, జుట్టుకు మంచిది. అది ఎంత ఎక్కువ తింటే అంత మంచిదండి. ఇప్పుడు ఒక కప్పు కరివేపాకు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పల్లీలు వేసుకోండి. ఇప్పుడు ఈ పల్లీలు వేసుకున్నాక కూడా గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఈ బౌల్లో వేసుకొని వీటిని కొంచెం చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని 2 కప్పులు వేసుకోండి. ఇలా వేసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోండి. ఉడికించుకున్నాక వీటిని కొంచెం చల్లారబెట్టుకోండి. ఇలా వేడివేడిగా గ్రైండర్కి వేయలేం కదా, మిక్సీ జార్లో వేయలేం కదా, వీటిని కొంచెం చల్లారబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు వీటన్నిటిని వేసుకోండి. ఇందులో 1.5 స్పూను జీలకర్ర వేసుకోండి. 2 స్పూన్ల ఉప్పు వేసుకోండి. సాల్ట్ అయితే తగినంత వేసుకోండి, మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకొని మిక్సీ జార్కి వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటాలను వీటిని మొత్తం చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసుకొని ఇందులో కొంచెం ఈ టమాటా వేసినప్పుడే కొత్తిమీర అనేది వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, కొత్తిమీర టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోండి, కొంచెం వేసుకొని ఇలా మొత్తం గ్రైండ్ చేసుకోండి. దీన్ని తాలింపు పెట్టుకున్నా పర్లేదు, ఇలా వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. Thank you.